మంత్రాలయం నుండి నాలుగోసారి ఎమ్మెల్యేగా బాలనాగిరెడ్డి మంచి మెజార్టీతో గెలుస్తారని, ఎవరైనా కాదు గెలవలేడు అని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి గెలుస్తాడని భావిస్తే 20 లక్షల రూపాయలు పందెం పెడతాను, ముందుకు రావాలని కోసిగి జెడ్పీటీసీ మంకమ్మ టీడీపీ నేతలకు సవాల్ చేశారు. నా సవాల్ను టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎవరైనా స్వీకరిస్తే నేను రెడీ. రేపు శనివారం కోసిగిలోని ఎల్లమ్మ దేవాలయం వద్ద 20 లక్షల రూపాయలతో వస్తానని తెలిపారు. అలాగే నేను ఎటువంటి సర్వే కూడా చేయలేదు, సర్వే ప్రకారం కూడా నాకు తెలియదు, గెలుస్తాడనే నమ్మకం ధైర్యంతో పందెం కడుతున్నానని స్పష్టం చేశారు. రెండోసారి కూడా మళ్ళీ సీఎం జగన్ అవుతారని తథ్యంతో సవాల్ చేశానని ధీమా వ్యక్తం చేశారు.
రేపు 1 తారీఖుకి మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అయితేనేమి, మరి పైన సీఎం అయితేనేమి, మెజార్టీతోన పైన సీఎం గెలుస్తాడా, ఇక్కడ బాలనాగిరెడ్డి గెలుస్తాడా? ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉంటే రేపు 10 గంటలకి 1 తారీఖుకి ఎల్లమ్మ గుడితాకి 20 లక్షలు తీసుకొని 10 గంటలకల్లా వస్తే నేను రెడీ ఉంటానని కానీ మీకు అందరికీ చెప్తాను. మెజార్టీ మీద మంత్రాలయం ఎమ్మెల్యే అయ్యి మరి మంత్రి అవుతాడు కానీ మీకు అందరికీ చెప్తాను. మంత్రి అయ్యి పైన ముఖ్యమంత్రి అప్పటికిన్నా మరి ఈ పాకు ఈసారి మెజార్టీ మీద సీఎం అవుతాడని కానీ మీకు అందరికీ చెప్తాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు 10 గంటలకి ఎల్లమ్మ గుడితాకి 20 లక్షలు తీసుకొని రావాలని వీటిని అందరిని కోరుతాను. మరి మన ఎలక్షన్లనా ఒకళ్ళు సర్వ చూసి పందెం కడతారనుకుంటే సర్వ మేమేం చూడలేదు. సర్వ ఇంకా ఎడిసేది 4-5 రోజులు ఉండదు కాబట్టి ముందరే చెప్తాను మీకు. మీరు ఎవరన్నా మీకు ధైర్యం ఉంటే రేపు ఎల్లమ్మ గుడితాకి వచ్చి డబ్బులు తీసుకొని రెడీలో ఉండాలి 10 గంటలకని మీకు అందరికి చెప్పి.